నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు Gulf దేశాలలో నివసిస్తూ ఉన్న భారతీయుల సంఖ్య దాదాపు కోటికి చేరుకుందని చెప్పేసి భారత పార్లమెంటులో భారత విదేశీ వ్యవహారాల సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ గారైతే ప్రకటించడం జరిగింది. వివరాల్లోకి వెళితే ప్రస్తుతం Gulf దేశాలైన కువైట్ కానీ, సౌదీ అరేబియా కానీ, యుఏఈ కానీ, ఒమన్ కానీ, ఖతార్ కానీ, బెహ్రెయిన్ దేశాలలో ఈ యొక్క 6 దేశాలలో మనం చూసుకుంటే దాదాపు కోటి మంది భారతీయులు నివసిస్తూ ఉన్నారు. అలాగే వీరిలో అత్యధికంగా మనం చూసుకుంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యుఏఈలో మనం చూసుకుంటే 43,26,248 మంది నివసిస్తూ ఉంటే, సౌదీ అరేబియాలో 27,47,551 మంది నివసిస్తూ ఉన్నారు. అలాగే మూడవ స్థానంలో కువైట్ ఉంది. కువైట్లో 10,36,389 మంది నివసిస్తూ ఉంటే, నాలుగవ స్థానంలో ఖతార్లో 8,30,491 మంది భారతీయులు నివసిస్తూ ఉన్నారు. ఐదవ స్థానంలో ఒమన్లో 6,76,781 మంది. అలాగే బెహ్రెయిన్లో మనం చూసుకుంటే బెహ్రెయిన్ ఆరవ స్థానంలో నిలవడం జరిగింది. Gulf దేశాలలో 3,17,564 మంది భారతీయులు నివసిస్తూ ఉన్నారు. మొత్తం ఈ యొక్క 6 Gulf దేశాలలో కువైట్ మరియు ఈ యొక్క 6 Gulf దేశాలలో మనం చూసుకుంటే 99,35,024 మంది భారతీయులు నివసిస్తూ ఉన్నారని చెప్పేసి భారత విదేశీ వ్యవహారాల సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ గారు భారత పార్లమెంటులో ప్రకటించడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.